అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక భారీ శుభవార్తనైతే అందించబోతోందండి మన కూటమి ప్రభుత్వం. ఆ శుభవార్త ఏంటి అంటే, గతంలో మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా aadabidda nidhi పథకం మహిళలందరికీ నెలకు 1500 రూపాయలు ఇచ్చే aadabidda nidhi పథకాన్ని తీసుకురాబోతోందండి మన కూటమి ప్రభుత్వం. ఈ 1500 రూపాయలు మనకు ఎప్పటి నుంచి వేస్తారు, అలాగే మనకు మహిళలందరికీ సంక్రాంతి కానుకగా 9 రకాల వస్తువులనైతే మన కూటమి ప్రభుత్వం ఇవ్వబోతోందండి. ఈ 9 రకాల వస్తువులు ఏంటి, అవన్నీ ఎప్పటి నుంచి మనకు ఇవ్వబోతున్నారు అని చెప్పేసి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు కావస్తుందండి. పెన్షన్లను అయితే భారీగా పెంచిన మన కూటమి ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని కూడా తీసుకొని రావడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లను కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇలా ఒక్కొక్క పథకాన్ని తీసుకొస్తున్న మన కూటమి ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా aadabidda nidhi పథకాన్ని అయితే తీసుకురాబోతోంది. ఈ aadabidda nidhi పథకం ద్వారా మహిళలందరికీ నెలకు 1500 రూపాయలు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోకి వేయాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే భావిస్తోందండి. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 18,750 రూపాయలు మహిళలందరికీ ఇచ్చేవాళ్ళు. అయితే ఈ డబ్బుల్ని కేవలం 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న ఆడవాళ్లకు మాత్రమే వేసేవాళ్ళు. మన కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందండి. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి మహిళకు 1500 రూపాయలు నెలకు వేస్తాము బ్యాంక్ అకౌంట్లోకి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఆ పథకానికి సంబంధించిన కార్యాచరణను అయితే ఇప్పుడు తీసుకురాబోతోంది మన కూటమి ప్రభుత్వం. దానికి సంబంధించిన సన్నాహాలను అయితే మొదలుపెట్టిందండి. నెలకు 1500 రూపాయలు ఇచ్చే ఈ పథకానికి మనకు చాలామంది మహిళలు ఏం చేస్తున్నారంటే పోస్ట్ ఆఫీసులో అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు. అలా అవసరం లేదండి. మీ దగ్గర బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ రెండూ లేనట్లయితే మీరు అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అంతేకాని రెండిట్లో ఏది ఉన్నా కూడా మీకు అది సరిపోతుంది. మీకు NPCI linking ఉన్నట్లయితే సరిపోతుందన్నమాట. ఈ అకౌంట్కి ఏదానికైనా మీరు మీ బ్యాంకుకి కానీ మీ పోస్ట్ ఆఫీస్కి కానీ వెళ్ళి NPCI linking చేసుకోవాలి అంటే అక్కడ మీ ఆధార్ యొక్క జిరాక్స్ కాపీని ఇచ్చినట్టయితే మీకు NPCI linking చేయడం జరుగుతుందన్నమాట. NPCI linking ఉన్న ఏ అకౌంట్కైనా ప్రభుత్వం ఇచ్చే డబ్బులు అయితే పడతాయండి. మీరు కేవలం పోస్ట్ ఆఫీస్కే పడతాయి అని అయితే అవసరం లేదు. మీకు ఏ అకౌంట్ ఉన్నా సరే NPCI linking ఉంటే ఆ NPCI linking ఉన్న అకౌంట్కి డబ్బులు అయితే చేరడం జరుగుతుందండి.
ఇక ఈ పథకం ఎప్పటి నుంచి రిలీజ్ కాబోతోందంటే జనవరి నెలలో సంక్రాంతి కానుకగా 2025 జనవరి నెల సంక్రాంతి కానుకగా మన కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే తీసుకురాబోతోందండి. ఈ పథకంలో భాగంగా మనకు 1500 రూపాయలు ప్రతి మహిళకు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే పెన్షన్లు పొందుతున్న మహిళలు మాత్రం ఈ పథకానికి అనర్హులు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులైన ఆశా వర్కర్లు, తర్వాత అంగన్వాడీ కార్యకర్తలకు కూడా ఈ పథకం వర్తించదండి. కేవలం 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు నిండిన మిగిలిన మహిళలకు మాత్రమే, ఏ పెన్షన్లు ఏ ఉద్యోగం లేని మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తించడం జరుగుతుంది. అంతేకాకుండా డ్వాక్రా మహిళలకు కూడా ఈ పథకం వర్తించడం జరుగుతుందన్నమాట. డ్వాక్రా మహిళలందరూ ఈ పథకానికి అర్హులే. ఇక ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏవో చూద్దామండి. ఈ పథకం పొందాలి అంటే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలండి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, తెల్ల రేషన్ కార్డు ఉండాలి. అలాగే మనకు ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. అంటే మన వయసు మనం మార్చుకోలేదు అని చెప్పి ప్రూఫ్ ఇచ్చే ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా మనకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ పథకానికి ఈ డాక్యుమెంట్స్ అన్నింటినీ మీరు ఆ సచివాలయంలో సబ్మిట్ చేసినట్టయితే మనకి ఈ పథకానికి సంబంధించి మనకు డబ్బులు అయితే డీబీటీ పద్ధతిలో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కింద ప్రతి మహిళ అకౌంట్లోకి వేయడం అయితే జరుగుతుందండి. ఇక ఈ పథకానికి సంబంధించి అర్హతలు ఏముండాలి అంటే ఈ పథకానికి సంబంధించి కొన్ని ప్రమాణాలు అయితే ఉన్నాయండి. మన గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రభుత్వ పథకాలకి ఏ విధంగా అయితే ఆరెంచెల చెకింగ్ విధానం ఉండేదో అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఆరెంచెల చెకింగ్ విధానాన్ని అమలు చేయబోతోందండి. ఈ ఆరెంచెల చెకింగ్ విధానంలో మనకు మొట్టమొదటిగా వచ్చేది ఆదాయం అండి. ఆదాయం వచ్చేసి గ్రామీణ ప్రాంతాల్లో 10,000 ఉండాలి, పట్టణ ప్రాంతాల్లో 12,000 ఉండాలి, అంతకన్నా ఎక్కువైతే ఉండకూడదు. కేవలం పట్టణ ప్రాంతాల్లో 12,000, గ్రామీణ ప్రాంతాల్లో 10,000 అంతకు లోపు ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ పథకం అయితే రావడం జరుగుతుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫోర్ వీలర్ అండి. ఫోర్ వీలర్ ఇంటి అవసరాలకు ఉన్న వాళ్ళకి ఎవరికి ఈ పథకం వర్తించడం జరగదు. కేవలం ట్యాక్సీ లేదా ట్రాక్టర్ కలిగి ఉన్న వాళ్ళైతే మనకి ఈ పథకం ఇస్తారు. కానీ ఇంటి అవసరాలకి కారు ఉన్న వాళ్ళకి మాత్రం, ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ పథకం అయితే వర్తించడం జరగదండి. ఇక నెక్స్ట్ వచ్చేసి కరెంటు బిల్ అండి. కరెంటు బిల్ వచ్చేసి 300 యూనిట్ల కన్నా తక్కువ ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉండకూడదు. 12 నెలల సరాసరి అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఈ 12 నెలల సరాసరి తీసుకున్న తర్వాత 300 యూనిట్ల కన్నా ఎక్కువ వచ్చినట్టయితే మనకు ఈ పథకం అయితే ఇవ్వడం జరగదు. ఇక నెక్స్ట్ వచ్చేసి భూమి అండి. భూమి వచ్చేసి 3 ఎకరాల మాగాని, 10 ఎకరాల మెట్ట లేదా రెండు కలిసి 10 ఎకరాలు అంతకన్నా లోపలే ఉండాలి, కానీ ఎక్కువైతే ఉండకూడదండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ అండి. మనకు ఇంట్లో ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ అయితే ఉండకూడదు. మన రేషన్ కార్డులో ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎవరు ఉండకూడదండి.
ఇక నెక్స్ట్ వచ్చేసి గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరు మన ఇంట్లో ఉండకూడదండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ రిటైర్డ్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ మన ఇంట్లో ఉన్నట్టయితే మనకి పథకం వర్తించడం జరగదు. ఇక నెక్స్ట్ చివరిగా వచ్చేసి అర్బన్ ప్లేసెస్ అంటే పట్టణ ప్రాంతాల్లో భూమి వచ్చేసి 1000 చదరపడుగుల కన్నా లోపలే ఉండాలి, కానీ ఎక్కువైతే ఉండకూడదు. సో ఇవన్నీ అర్హతలండి. ఇవన్నీ ఉన్నట్టయితే మనకు ఈ పథకానికి అర్హులమవుతాము. ఈ పథకంలో మనం పాలు పంచుకోవచ్చు. మనకు డబ్బులు కూడా రావడం జరుగుతుంది. డీబీటీ పద్ధతిలో మన అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. అయితే ఈ డబ్బుల్ని 500 రూపాయలు ఇవ్వాలా లేదా సంవత్సరానికి 18,000 రూపాయలు ఇవ్వాలా అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తోందండి. దానికి సంబంధించిన నిర్ణయాన్ని అయితే మన ప్రభుత్వం త్వరలోనే తీసుకోబోతోందండి. ఇక మన కూటమి ప్రభుత్వం సంక్రాంతి కానుకగా ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి 9 రకాల వస్తువులను అయితే ఇవ్వడం జరుగుతోందండి. 9 రకాల వస్తువుల్లో బియ్యం, కందిపప్పు, గోధుమ పిండి, నెయ్యి, బెల్లం, నూనె, చక్కెర మరియు జొన్నలు, ఇలా మనకు 9 రకాల వస్తువులను అయితే మన కూటమి ప్రభుత్వం మన ప్రజలందరికీ అందించబోతోందండి. ఈ 9 రకాల వస్తువుల్ని మనకు అతి త్వరలోనే మనకు సంక్రాంతి కానుకగా సంక్రాంతి లోపుగా మనకు ప్రజలందరికీ అందించడం జరుగుతుందన్నమాట. ఇదండి మనకు లేటెస్ట్ అప్డేటు. మనకు త్వరలోనే అతి త్వరలోనే సంక్రాంతికి ఈ నిధి పథకాన్ని తీసుకురావడం జరుగుతుంది. అంతేకాకుండా 9 రకాల వస్తువుల్ని ఉచితంగా మహిళలందరికీ ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.